మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును కాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక దైవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే ఉదయకాల సమయం అందే అందించుటకు తన జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్న ఆ త్రియేక దేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సోషల్ మీడియాలో మరి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ అనేకులకు చేరువవ్వడానికి, ఇంకా నాలో ఆసక్తి పెంచి ఇంకా దేవుని వాక్యాలను మరి మీ దాకా వినిపింప చేయడానికి, చేరవేయడానికి సహకరిస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబర్స్ అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, మరణాతలు తెలియజేస్తున్నా. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మనం క్రిస్మస్ మాసంలో ఉన్నాము. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండు పదిహేను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యములను ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూదుము రండని ఒకనితోనొకడు చెప్పుకొనెను. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే గొర్రెల కాపరులకు దేవదూత వర్తమానము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, దానికి ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టులో పరుండి ఉంటాడని వారికి ఒక ఆనవాలు సూచన ఇచ్చి భక్తుల యొక్క ప్రవచనాలను నెరవేరాయని చెప్పి వెళ్ళిపోయారు. అయితే ఆ వెళ్ళిపోయిన తరువాత వారు గొర్రెల కాపరందరూ కూర్చొని, రండి మన బెత్లెహేం వరకు వెళ్దాం, ఎందుకో తెలుసా, మనకు జరిగిన ఈ కార్యములను ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనకు తెలిసింది కాబట్టే మనం బెత్లెహేం వరకు వెళ్దాం, జరిగిన కార్యాన్ని దేవుడు మనకి తెలియజేశాడు. ఈ క్రిస్మస్ కాలంలో మనకి ఏం తెలియబడుతుంది? చాలామందికి క్రిస్మస్ అనగానే ఒక కేక్ గుర్తొస్తుంది, ఇంటికి రంగులు, స్టార్స్, లైటింగ్స్, కొత్త బట్టలు కొనుక్కోవాలి, ఆ క్రిస్మస్ రోజున పప్పులు వండుకోవాలి, వెరైటీస్, ఇవే గుర్తొస్తూ ఉంటాయి. కానీ మనకు తెలియవలసిన విషయాలు చాలా ఉన్నాయండి. ఇది లోకానుసారమైన విషయాలు కాదు, కానీ క్రిస్మస్ విషయంలో ఆనాడు గొర్రెల కాపరులకు తెలియలేదు. తెలియకపోతే అడిగి తెలుసుకో. అందుకని దైవజనులు ముంగుమూరి దేవదాసయ్య గారు కూడా ఏ మతమును కానీ, ఏ కులమును కానీ, ఏ ప్రాంతమును కానీ, ఏ పరిచర్యను కానీ, ఏ వ్యక్తిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. నీకు తెలియకపోతే అడిగి తెలుసుకో. అది దేవుణ్ణైనా, ఆనాటి భక్తులనైనా, ఆ మతస్థులైనా, మరి ఏదైనా వాక్యమైనా సరే అడిగి తెలుసుకోండి తప్ప తొందరపడి విమర్శించొద్దు, తొందరపడి మాట్లాడవద్దు.
అడిగి తెలుసుకోవాలి. తెలుసుకుంటే చాలా సమాచారాలు వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే లూకా భక్తుడు కూడా యేసుక్రీస్తు ప్రభు నాటి కాలంలో ఉన్నవాడు కాదు. పౌలు సువార్త ప్రకటిస్తా ఉంటే విని సౌలంట పలానా పౌలుగా మారాడు అని తెలుసుకొని, ఆ సౌలు కాలములో తాను చేయుచున్న దాన్ని గ్రహించి, ఆ యేసు ఎవరా అని పరిశీలించి, ఆయన పుట్టిన నడిచిన మత్తయి, మార్కు, యోహాను చెప్పిన ఆ మూడు సువార్తలు పట్టుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి క్రీస్తుని గురించిన విషయాలు అక్కడ ప్రజలను కనుక్కొని, విన్నవాటిని కన్నవాటిని ఏదైతే తాను కళ్ళారా చూచి విని తెలుసుకొని చాలా క్లుప్తంగా వివరణాత్మకంగా ఇరవై నాలుగు అధ్యాయాలు లూకా రాసినట్లుగా మనం చూస్తున్నాం. లూకా గారు ఒక వైద్యుడు, ఒక పెయింటర్. అటువంటి ఆయన యేసుని గురించి ఎలా తెలుసుకున్నాడో, ప్రస్తుతము ఈ యొక్క క్రిస్మస్ కాలంలో గొర్రెల కాపర్లు ఎలాగైతే తెలుసుకున్నారో, మనము కూడా ఆనందమాసము, సంతోషమాసం అని పిలువబడుతున్న ఈ క్రిస్మస్ని గురించిన విషయాలు చాలా ఉన్నాయి. చాలా విషయాలు తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాల్సిన ఒకసారి లిస్ట్ రాసుకోండి ఇక్కడ కూర్చొని. ఈరోజు శిశువు ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడినని మన యెషయా గారు తొమ్మిదో అధ్యాయము పదహారు వచనములో, కన్యక గర్భవతి, సారీ తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, అలాగే యెషయా ఏడు పద్నాలుగులో కన్యక గర్భవతి కుమారుని కంటది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. శిశువు, మగ శిశువు అంటే జయ సూచనకి గుర్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని జయించడానికి, మానవుని రక్షించడానికి, మానవుని యొక్క మరణాన్ని జయించడానికి, రక్షించడానికి ఈ భూలోకానికి ఉద్భవించాడు. ఆయన వచ్చును అనే మాటే ఇంచుమించు నలభై రెండు పర్యాయములు మనం చూస్తాం. నిజంగా ఈ నెల కూర్చొని యేసు ఎందుకు వచ్చును అని ఒక లిస్ట్ రాసుకుంటే ప్రసంగాలు అయిపోతాయి. కానీ ప్రసంగాలు ముఖ్యం కాదు, మనకేం అర్థమైంది, మనకు తెలియబడాల్సిన సమాచారం ఏంటి, మనం ఏం తెలుసుకుంటున్న బాలుడైన యేసుక్రీస్తు. ఈరోజు ఇప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని బాలుడుగానే చూస్తున్నారు. కానీ యేసయ్య జన్మ దినము మొదటి రాకను చూపిస్తుంది. ఇక రెండవ రాకడ ఆయన గొర్రెపిల్లగా వచ్చిన మొదటిగా ఆయన రేపు సింహంగా రాబోతున్నాడు. ఏ శిశువైతే నీపై జాలి చూపించాడో రేపు అదే శిశువు యూదాగోత్రపు సింహంగా రాబోతున్నాడు. అప్పుడు జాలి, దయ, కరుణ ఉండదు. ఎందుకంటే ముందు నీకేమీ తెలియదు, ఇప్పుడు అన్ని తెలుసుకుంటున్నావు, క్రీస్తుని తెలుసుకుంటున్నావు, క్రీస్తుని గురించి విషయాలు తెలుసుకుంటున్నావు, క్రైస్తత్వం యొక్క ఆ పద్ధతులను తెలుసుకుంటున్నావు. మరి ఇన్ని జరుగుతున్న నీ విషయంలో ఆ ఇంకా ఆ యేసుక్రీస్తు ప్రభువుని ముద్దు పెట్టుకుని ఉయ్యాలో ఇంకా ఊయల పాటే పాడుకుంటూ పాడండి, తప్పు కాదని నేను అంటలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బాలుడిగా వచ్చాడు.
వచ్చాడని తెలుసుకొని ఇంకా ఆయన బాలుడిగా లేడని విషయాన్ని కూడా తెలుసుకోవాలి. అదే అక్కడ చెప్తున్నారు గొర్రెల కాపరులు. దేవుడు మనకి తెలియజేయించిన ఈ విషయాలు, జరిగిన కార్యాలు మనకి ఎలాగైతే తెలియజేశాడో మనకు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పెట్టి తెలుసుకోండి, ఆలోచించండి. దేవుడు జరిగించే కార్యాలన్నిటినీ ఇంకా శిశుబాలుడిగా లేడాయన అనే విషయాన్ని తెలుసుకోండి. తెలియజేయించిన దాన్ని ఎలాగైతే మనం తెలుసుకున్నామో మనకు కూడా దైవజనుల నోట ఆయా సువార్తలు ఈరోజు ఏ ఛానల్ పెట్టినా, ఏ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూడవండి సువార్త. ఇంకా తెలియదు క్రీస్తుని గురించి అంటే ఇంకేమన్నారు మిమ్మల్ని? కాబట్టి బైబిల్ తెలుసుకో, యేసుని తెలుసుకో, ఆ బాల యేసుని మరింతగా తెలుసుకో. ఇంకేం తెలియాలి మనకి? ఇంకా మనం చూసిన వారమైతే యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో ఆయన అరుణోదయంగా వస్తాడంట. అరుణోదయ దర్శనం దొరుకుతుంది. తెలుసుకో ఆయన అరుణోదయం యొక్క దర్శనం యొక్క అనుభవాలు ఎలా ఉంటాయి, ఆయన ఏ ఏ అరుణోదయాలు చేశాడు, ఆ దర్శనాన్ని పొందుకున్న నాటి భక్తులు ఏ విధమైన అనుభవాల్లోనికి వెళ్ళారు మనం పరిశీలనగా తెలుసుకోవాల్సిన వారమే ఉన్నాం. ఇంకా తెలుసుకోవాల్సిన ఆయన ఇచ్చిన రక్షణ. సుమెయోను అంటాడు కదా, ఇజ్రాయేలుకు నీవు ఇచ్చే రక్షణ నేను కన్నులారా చూశాను, నేను ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్న వాడినయ్యా, నాకు నువ్వు నువ్వు వచ్చేదాకా నాకు మరణం లేదని ఆ రక్షణ ఇప్పుడు నేను కన్నులారా చూశాను అంటే చూడు రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై రెండో వచనాల్లో, రాధా నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నాను, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని అంటున్నాడు. ఇప్పుడు యేసు యొక్క రక్షణని నేను చూశాను. ఆయన నాకు తెలియజేశాడు ఆయన రక్షణ గూర్చిన వార్త. ఆయన రక్షణ వార్త నాకు తెలిసింది కాబట్టి ఆ రక్షకుడి కొరకు ఎలాగైతే కనిపెట్టాడో, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించే రక్షణ, యేసుక్రీస్తు ప్రభువారు నేడు మనకు అందిస్తున్న ఆ రక్షణ యొక్క విమోచన, పరలోక రాజ్యపు యొక్క దీవెన ఆశీర్వాదాలు మనము ఎరగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి తెలుసుకోండి, శిశుబాలుని గురించి తెలుసుకోండి, అరుణోదయాన్ని గురించి తెలుసుకోండి, అలాగే ఆయన ఇచ్చిన రక్షణ గురించి తెలుసుకోండి, ఆయన ఇచ్చిన విమోచన గురించి తెలుసుకోండి. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగ శిశువుగా వచ్చాడో, పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా మరి ఆయన జన్మించడానికి కారణం ఏంటి, అసలు ఆయన చరిత్ర ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇంకా ఏమీ తెలియనట్లుగా ఏదో అందరితో పాటు నేను కూడా క్రిస్మస్ అనగానే పట్టు వస్త్రాలు, పిండి వంటలు, వీణ వాయిద్యాలు, లేదంటే ఇంటి మీద స్టారు, చుట్టూ లైటింగ్లు, ఇవి కాదు క్రిస్మస్ అంటే. ఆనాడు ఏం జరిగిందో, గొర్రెల కాపరి దగ్గరికి ఎందుకు వచ్చాడు, గొర్రెల కాపరిగా కాపర్ల దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఒక ఆయన నన్ను అడిగాడు, ఏమంటే గొర్రె దేవదూత గొర్రెల కాపరి దగ్గరికి ఎందుకు వచ్చింది?
అలాగే నక్షత్రం ఎందుకు రాలేదు వారి దగ్గరికి? నిజమే కదా, నక్షత్రం గొర్రెల కాపరి దగ్గరికి వస్తే వాళ్ళకి ఏం తెలుసుకుంటుంది? ఖగోళ శాస్త్రజ్ఞుల జ్ఞానుల దగ్గరికి వచ్చింది కాబట్టి వాటి గురించిన అను అవగాహన అనుభవం ఉంది కాబట్టి వారు దాని గురించి తెలుసుకొని, ఓహో మీకా ఐదు రెండు ప్రకారం ఆయన యూదాదేశం బెత్లెహేమా, నువ్వు యూదా ప్రాంతం ఎంత మాత్రం అల్పమైన దాని కాదని వారు బాగా చదువుకున్నారు కాబట్టి వారి చదువును బట్టి వారికి నక్షత్రం వెళ్ళింది. చదువు లేని పామరులకు చెప్పేవారు కావాలి కాబట్టి దేవదూత సమాచారం అందించుటకు గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళింది. యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి వస్తున్నాడు కాబట్టి ఆయనకున్న బంధుత్వము బాంధత్వము దేవదూతలు కాబట్టి దేవదూతలు భూమి మీదకి వచ్చి నాట్యమాడుతూ పాటలు పాడుతూ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన జనులకు భూమి మీద సమాధానం అని చెప్పారు. ఆయన రాక కొరకు ఎదురు పెడుతున్న సుమెయోను నాదా ఇప్పుడు రక్షణ చూశాను అంటున్నాడు. అక్కడే ఉంటున్న అన్నా అనే ప్రవక్తి కూడా యేసుక్రీస్తుని చూసి సంతోషించింది. ఎలిజబెత్ జకరియా పాత్ర, యోహాను యొక్క రాక, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఎందుకు యోసేపు ప్రదానం చేయబడ్డాడు, కన్యక గర్భవతికి ఎలా మార్చబడిందో ఎన్నో విషయాలు క్రిస్మస్ చుట్టూ, ఆ బాలుని చుట్టూ ఒక కథలాగా, అనుభవ పాత్రలాగా పోషించగలిగారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడూ లేనట్లుగా కైసూరు ఐగుప్తు ఏంటి ప్రజాసంఖ్య రాయించడానికి యేసుకు చరిత్ర కావాలి. ఇలా చెప్పుకుంటా ఉంటే ఎన్నో ఆత్మా యొక్క ఆత్మీయ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు చరిత్రను సృష్టించడానికి, ప్రతి వారికి తెలుసుకోవడానికి ఒక ముద్ర వేయించి యేసు జననాన్ని గురించిన విషయాలు చాలా చక్కగా తెలియజేయించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా జరిగిన కార్యాలు దేవుడు మనకి తెలియజేయాలి అంటే మందిరానికి వెళ్ళి ప్రతి ఆదివారం దైవజనులు చెప్పే వర్తమానాలు, పెట్టే ప్రత్యేకమైన ప్రార్థన కార్యక్రమాలకు వెళ్ళి దేవుని యొక్క బైబిల్ గ్రంథాన్ని గురించి బాగా తెలుసుకొని అప్పుడు మన అంతరంగమును పరిశుద్ధాత్మకు దగ్గరగాను, పరలోక రాజ్యములకు దగ్గరగాను, క్రీస్తు యొక్క నిత్యరాజ్యములకు చేరువైలాగున ఉండే భాగ్యాన్ని మనం సంపాదించుకోవాలి. ఏమీ తెలియకుండా, నేనేమీ నేర్చుకోకుండా ఆదివారం మందిరికి వెళ్ళొచ్చానని, లేదా ఏదో నేను క్రైస్తవుని అని చెప్పుకొని పబ్బాలు గడిపే జీవితాలు చాలు. మనకు తెలియాల్సినవి చాలా ఉన్నాయి. యేసు బాలుడు ఆయన జన్మ జీవితంలో ఓ చక్కని మాట గొర్రెలు కాపలా అంటున్నారు, జరిగించిన కార్యములను ప్రభు మనకు తెలియజేయించున్నాడు. మనకి తెలియజేయించినట్టు కూడా సరిపోయింది. అది మనకు తెలియకపోతే సంతోషం లేదు. అలాగే క్రిస్మస్ గురించి తెలుసుకోకపోతే నీకు సంతోషం లేదు. అడగండి, దేవా నీ క్రిస్మస్ గురించి మేము ఏం తెలుసుకోవాలో అది మాకు తెలియచేయండి. ప్రార్థన చేసుకుందామా? తల వంచండి.
పరిశుద్ధుడా, నమ్మకమైన మా తండ్రి, నీకే వందనాలు. గొర్రెల కాపరులంట జరిగించిన కార్యాన్ని గురించిన వివరణ వారు తెలుసుకున్నారంట. అందుకే వారికి నోటి నిండా సంతోషం, హృదయంలో ఆనందం. మేము కూడా అలా నీ యొక్క జన్మదినాన్ని గురించి తెలుసుకొని, నీ రాక యొక్క ప్రత్యేకత, నాలో ఉండవలసిన గుణగణాల గురించిన అనుభవాలు ప్రతీది కూడా తెలుసుకొని ముందుకు సాగే కృప, ధన్యత, దీవెన, ఆశీర్వాదం మాకును అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన. దేవుడే మనందరికీ తన బైబిల్ గ్రంథము యొక్క ఆధ్యాత్మిక విషయాలను తెలియజెప్పి మనందరినీ ఆయన నిత్యరాజ్యములకు నడిపించే భాగ్యము దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక, ఆమేన్. అందరికీ మరణాత, అందరికీ హ్యాపీ క్రిస్మస్.